Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను చింతకాయ ముడితొక్కు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా ముడితొక్కు చేసి పెట్టుకుని వన్ ఇయరే కాదండి, మీకు 3 ఇయర్స్ 4 ఇయర్స్ అయినా కూడా మీకు అలాగే ఉంటుంది ఇది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ముడితొక్కు ఉంటే కనుక మనం ఏవైనా చట్నీస్ అవి చేసుకోవడానికి రకరకాల వెరైటీస్ చేసుకోవచ్చండి దీంతో. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ముందుగా చింతకాయలు ఇవన్నీ శుభ్రంగా కడిగేసి క్లీన్ చేసి ఆరబెట్టి పెట్టానండి. ఇప్పుడు దీన్ని మనం ఈ పైన ఉన్న ఈనులవి శుభ్రంగా తీసుకుని క్లీన్ చేయాలి. ఇవ్వండి, ఈ చింతకాయ ఇవి ఉన్నాయి కదండి, ఇవి ఈనులన్నీ తీసేసుకోవాలి. నేను ముందే ఇవి తీసుకోకుండానే మనం క్లీన్ చేసి పెట్టుకోవాలండి చింతకాయల్ని. మొత్తం ఈనులన్నీ కూడా మొత్తం ఇగో చూడండి, ఈనులు ఉన్నాయి కదా, ఈ తుక్కంతా తీసేసుకోవాలి మనం. ఇదిగోండి, మొత్తం ఇవన్నీ కూడా తీసేసి మీకు శుభ్రంగా ఇప్పుడు చూపిస్తానండి. మొత్తం అన్నీ కూడా ఇలా తీసేయాలి. ఇవి తీసి కనుక మనం క్లీన్ చేసి కడిగామనుకోండి, వాటర్ లోనికి వెళ్ళిపోద్ది. మనం ఇవి ఉంచుకునే కడుక్కోవాలి. ఇవన్నీ తీసి మీకు చూపిస్తాను. చూడండి, ఇలా ఈన్లన్నీ తీసి పెట్టేస్తాను మొత్తం కూడా పైవి నీట్గా. ఇప్పుడు మనం దీన్ని దంచుకోవాలండి. ఇవి 2 కిలోల చింతకాయలు. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఇలాంటి రోలు కానీ ఏదున్నా పర్వాలేదండి, నేను దీనిలో చేస్తున్నాను. రోలు కానీ రుబ్బు రోలు కానీ ఏదైనా కూడా అందులో వేసుకుని మనం దంచుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా ఈ చింతకాయలు వేసుకుంటూ ఇందులో 2 కిలోల చింతకాయలకి ఒక పావు కేజీ ఉప్పు అండి వేసుకోవాలి. ఒక 100 గ్రాములు పసుపు, కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఇలా ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకుంటూ దంచుకోవాలి. కొద్ది కొద్దిగా దంచుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలండి ఇది. అంటే పసుపు ఉప్పు వేసుకుంటూ మనం ప్రిపేర్ చేసుకుందాం. కచ్చపచ్చగా దంచుకోవాలండి. చింతకాయలు చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయండి చింతకాయలు. ఒకసారి స్పూన్తో కలుపుకుంటూ మొత్తం అంతా కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి.
కొద్దిగా పసుపు సరిపోలేదండి, కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు కొంచెం ఎక్కువే వేసుకోవాలి. పసుపు ఉండడం వల్ల ఏంటంటే మనకి ఈ చింతకాయ తొక్కు అనేది పాడవదండి ఈ పసుపు వేసుకోవడం వల్ల. ఇది మనం తీసేసుకుందామండి. మనం ఏదైనా ప్లాస్టిక్ డబ్బా కానీ గాజు బౌల్ డబ్బాలో కానీ వేసుకోవాలి. నేను ఇలా ఈ డబ్బాలోకి తీసేస్తున్నాను. చూడండి, ఇలా కచ్చపచ్చగా చేసుకోవాలి, బాగా మెత్తగా చేసుకోకూడదు. ఇలా దంచుకుని మనం ఇందులో తీసేసుకుందామండి. ఇలా ప్లాస్టిక్ డబ్బాలో వేసేసుకోవడమే. స్టీల్ వేటిల్లో వేస్తే పాడవుతాయి స్టీల్ గిన్నెలు అనేవి. మనం ఇలాగే వేసుకోవాలండి. ఇదిగోండి, మళ్ళీ చింతకాయలు వేస్తున్నాను. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం ఉప్పు వేసుకుంటూ, 2 కేజీలకి చెప్పాను కదండి, పావు కేజీ ఉప్పు, ఒక 100 గ్రాముల పసుపు వేసుకోవాలి. ఇదిగోండి, పసుపు వేస్తున్నాను. వేసి మొత్తం దంచుకోవాలండి ఇలాగా. అంతే అండి, మొత్తం కాయలన్నీ కూడా ఇలా దంచి మనం తీసేసుకోవడమే. కచ్చపచ్చగా దంచుకోవాలి, మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా దంచుకుని మనం డబ్బాలోకి తీసేసుకోవాలండి. ఇలాగే మొత్తం అన్నీ కూడా మీకు ప్రిపేర్ చేసి చూపిస్తాను. చింతకాయలు మొత్తం కూడా ఇలా దంచేసి ఇప్పుడు మొత్తం డబ్బాలోకి తీసుకుందామండి. మొత్తం అన్నీ కూడా కచ్చపచ్చగా దంచేస్తాను. మొత్తం అంతా కూడా ఇదిగోండి, మొత్తం అంతా కూడా ఇలా ప్లాస్టిక్ డబ్బాలో వేసుకోవాలండి, లేకపోతే స్టీల్ అయితే పాడైపోతాయి. చూడండి, కచ్చపచ్చగా మొత్తం అంతా కూడా దంచేసాను. ఇలాగ మనం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుని 3 డేస్ బాగా ఊరాక అప్పుడు దీనిలో గింజలు అనేవి సపరేట్ చేయాలి మనం. అప్పుడు అన్నది నెక్స్ట్ ప్రాసెస్. 3 డేస్ పోయాక మళ్ళీ నీకు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చింతకాయలు అయితే మటుకు చాలా బాగున్నాయండి. మూత పెట్టేసి 3 డేస్ పోయాక నెక్స్ట్ మీకు చూపిస్తాను. ఇదిగోండి, డబ్బాలో స్టోర్ చేస్తాను కదా, 3 డేస్ అయిందండి ఈ రోజుకి. పచ్చగా దంచి పెట్టాం కదా. ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిగా తీసుకోవాలండి ప్లేట్లోకి. ఇది ఊరిపోయింది, 3 డేస్కి ఇలాగ అయింది. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెం ఇలా ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకోవాలండి కొద్ది కొద్దిగా. ఇలా కొంచెం కొంచెం ప్లేట్లోకి తీసుకుంటూ చూడండి, ఇందులో గింజలు ఉంటాయి. ఇవి ఇక్కలు. ఈ ఇక్కలన్నీ కూడా మనం ఒక దాంట్లోకి తీసేసుకోవాలి సెపరేట్గా. ఇలా పక్క కొద్ది కొద్దిగా లాక్కుంటూ చూడండి, ఇలా ఇక్కలు ఈనెలు ఉంటాయి. ఇలాగా చూడండి, ఇవి కూడా మనకి పెంకులు ఎక్కువగా ఉంటాయి. ఇవి కూడా మనం వేరే ఏరేసుకోవచ్చండి. అన్నీ చేసుకొని తీసుకొని అవసరం లేదు. కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయన్నీ కూడా మనం తీసి పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఈనెలు అవి ఉంటాయి, గింజలు. ఇవ్వండి, ఇలా తుక్కంతా కూడా ఇలా అనుకుంటూ పక్కకి ఇలా ఇలా కొంచెం కొంచెం గుజ్జులు ఆక్కుంటూ ఇవన్నీ సెపరేట్ చేసుకోవాలండి. అంతేండి, ఇలా లాక్కుంటూ మనం క్లీన్ చేసుకున్నదంతా పక్కకు పెట్టుకోవాలి. చూడండి, చింతకాయ పైన ఉన్న చెక్కులు పెద్ద పెద్దవి, ఇవి కూడా ఏరేసుకోవచ్చు. ఇలా పెద్ద పెద్ద వచ్చినాయి, చిన్న ఉంచేసుకోవచ్చండి, ఏం కాదు. మనం చట్నీ చేసుకున్నప్పుడు అది మెత్తగా అయిపోద్ది. ఇదిగోండి, ఇలాంటివన్నీ ఏరేసుకోవాలి తుక్కంతా కూడాను. ఇలా ఏరుకున్నది ఇలా ఓ పక్క చేసేసుకోవాలి సెపరేట్గా. చూసారు కదా, ఇలా ఓ పక్కకు పెట్టుకోవాలి. ఇదిగోండి గింజలు చూడండి, ఇలా గింజలు వచ్చేస్తాయి. ఈ గింజలు కూడా మొత్తం సెపరేట్ చేయాలి. ఇదిగో పెంకులు, అలాగే ఈనులు ఉంటాయండి. ఈనులు ఇవన్నీ కూడా శుభ్రంగా చేసుకుని ఇలా పక్కన పెట్టేసుకుంటూ ఉండాలి. ఇలాగే మొత్తం అంతా కూడా మనం తుక్కు అంతా కూడా సెపరేట్ చేసేసుకోవాలి. మొత్తం అంతా కూడా సెపరేట్ చేసి మీకు నెక్స్ట్ చూపిస్తానండి. ఇదిగోండి చూడండి ఎలా వచ్చాయో తుక్కు అంతా కూడా ఇలా ఏరుకోవాలండి. మొత్తం అంతా కూడాను, మొత్తం అంతా కూడా ఇలా క్లీన్ చేసుకోవాలి. మొత్తం అంతా చేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి, మొత్తం అంతా కూడా గింజలు తీసేసి మొత్తం తుక్కు అంతా చూడ ఇలా ఇలా చింతకాయ పెచ్చులు ఉంటాయి కదండి పైవి, అవి పెద్ద పెద్దవన్నీ కూడా ఏరేసి ఇలాగ గింజలన్నీ తీసి ఇలా ఈనెలు ఇవన్నీ కూడా క్లీన్ చేసేసానండి మొత్తం. చూడండి, క్లీన్ చేస్తే ఇంత తుక్కు వచ్చింది. మనం అందులోంచి క్లీన్ తీస్తే ఇదంతా కూడా మొత్తం అంతా కూడా తీసి పెట్టేశానండి. ఇప్పుడు ఇది మనం ఇలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 2-3 సంవత్సరాల వరకు అలాగే ఉంటుందండి. ఇది ఫ్రెష్గా మనం కొద్ది కొద్దిగా తీసుకుని బండ పచ్చడిలా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అవి కూడా ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. ఇదంతా కూడా ఇలా డబ్బాలో వేసుకుని ఏదైనా బాక్స్లో వేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడమేనండి. మీకు ఎలా పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇవి ఇంకా పడేసుకోవడమేనండి. మనం ఇది తుక్కు అంతా కూడా ఇది పడేసుకుని ఇది మనం డబ్బాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. ఇదిగోండి, ఇది నేను 3 ఇయర్స్ బ్యాక్ ప్రిపేర్ చేసి పెట్టిందండి. ఇది చింతకాయ తొక్కు చూడండి. ఇప్పుడు ఇది ఫ్రెష్గా చేసింది. ఇది 3 ఇయర్స్ బ్యాక్ చేసిందండి. 3 సంవత్సరాలు అవుతుంది. చూడండి అలాగే ఉంది. మనం ఇది ఎండలో ఏం పెట్టుకోని అవసరం లేదండి. ఇలా మనం ప్రిపేర్ చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. కొద్ది కొద్దిగా తీసుకుని కావాలంటే పికిల్స్ చేసుకోవడమే. ఇప్పుడు నేను దీంతో మీకు పికిల్ చేసి చూపిస్తానండి. మనకి ఎక్కువ రోజులు అయ్యే కొద్ది కూడా చాలా బాగుంటుందండి పచ్చడి చేసుకుంటే. రకరకాల వెరైటీస్ బండ పచ్చళ్ళు చేసుకోవచ్చండి. నేను మీకు ఒక రకం చేసి చూపిస్తాను ఇప్పుడు.
ఇదిగోండి, ఇలా ప్లాస్టిక్ డబ్బాల్లో స్టోర్ చేసుకోవాలి. ఎందుకంటే స్టీల్ దాంట్లో పెట్టుకోకూడదండి. స్టీల్ దాంట్లో పెట్టుకుంటే పాడైపోతాయి. గాజు దానిలో కానీ ప్లాస్టిక్ దాంట్లో కానీ స్టోర్ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ తొక్కు. నిలవ ఉండే కొలది ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదిగో కొద్దిగా ఈ చింతకాయ తొక్కు తీసి ఇప్పుడు బండ పచ్చడి ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. ఇది ఒకమైన పచ్చడి. అలా చాలా రకాలు ఉంటాయండి చింతకాయతో బండ పచ్చళ్ళు. అవన్నీ నేను ఒకటి ఒకటిగా మీకు చేసి చూపిస్తాను. ముందుగా ఇదిగోండి, కొద్దిగా చింతకాయ తొక్కు తీసుకున్నాను. ఇలాగా చింతకాయ కుమ్మి పెట్టాం కదండి, అది కొద్దిగా తీసుకున్నాను. అలాగే ఒక 10-12 పచ్చిమిర్చి, కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి వేసుకోవచ్చు, నేను చిన్నవి కనుక 5 వేసాను. కొద్దిగా కొత్తిమీర. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకున్నానండి. బాండీ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుని మనం పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు పచ్చిమిర్చి సగంగా తుంపుకోవాలండి. తుంపుకుని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే ఈ చట్నీకి బాగుంటుందండి. ఇలా ఫ్రై అయ్యాక ఈ పచ్చిమిర్చి ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇదిగోండి, ఇలా పచ్చిమిర్చి అన్నీ కూడా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకున్నాం. నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తాను. ఇట్లా రోలు కడిగి పెట్టుకోవాలండి. కడిగి పెట్టుకుని మనం రోట్లో వేసి దంచుకుంటేనే పచ్చడి అనేది బాగుంటుందండి. మిక్సీకి వేసుకోకూడదు. మిక్సీకి వేసుకుంటే కనుక బాగుండదు. మనం ఇంక ఇందులో పచ్చిమిర్చి వేసుకుని కొంచెం దంచుకుందామండి కచ్చాబచ్చాగా. ఉప్పు అది ఏమీ వేయనవసరం లేదు. మనం చింతకాయలో ఉప్పు వేసి దంచుకున్నాం కదండి, అందుకని ఇందులో ఉప్పు వేయనవసరం లేదు. మనం సాల్ట్ వేసుకోక్కర్లేదు. ఇలా కచ్చబచ్చగా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఈ చింతకాయ తొక్కు ఇందులో వేసేసుకోవాలండి. ఈ చింతకాయ తొక్కు ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకుని దంచుకోవాలి. కొంచెం మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుకున్నప్పుడే ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఇది కూడా దంచేసుకోవాలండి. కొత్తిమీర ఎక్కువ వేసుకోకూడదండి, కొద్దిగా వేసుకోవాలి.
ఇలాగ కొత్తిమీర నలిగాక కొంచెం ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయ వేసుకున్నాక కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి, మెత్తగా చేసుకోకూడదండి. ఉల్లిపాయ వేసాక లాస్ట్లో వేసుకోవాలి ఉల్లిపాయ. ఇలా ఉల్లిపాయ వేయడం వల్ల ఈ పచ్చడి చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతే అండి, ఎక్కువగా దంచేయకూడదు. ఉల్లిపాయ వేసాక కచ్చపచ్చగా ఉండాలి. తీసేసుకుందామండి. అన్నంలో ఈ ఉల్లిపాయ అన్నం కలుపుకునే తినేటప్పుడు ఉల్లిపాయ చాలా బాగుంటుందండి. ప్లేట్లోకి తీసేసుకుందాం దీన్ని. కచ్చపచ్చగానే కుమ్ముకోవాలండి, ఎక్కువ మెత్తగా చేసుకోకూడదు, బాగుండదు మెత్తగా అయిపోతే. ఇప్పుడు పోపు వేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేశానండి. స్టవ్ ఆన్ చేసి ఇందాక మనం పచ్చిమిర్చి వేపు పెట్టుకున్నాం కదండి, అదే ఆయిల్లో పోపు వేపుకోవాలి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చగా దంచి వేస్తున్నానండి. అలాగే ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు. జీలకర్ర వేసుకోకూడదండి, ఓన్లీ ఆవాలు మినపప్పే వేసుకోవాలి. ఇలా మినపప్పు ఆవాలు ఫ్రై అవుతున్నప్పుడే 3 ఎండుమిర్చిలా తుంపి కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆపేసుకుందామండి. ఈ పికిల్ ఇందులో వేసుకుని కలిపేసుకోవడమే. స్టవ్ ఆపేసాను. ఆపేసి అప్పుడు వేయాలండి ఇది పచ్చడి అనేది. మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ డిష్ అవుట్ చేసి చూపిస్తాను. చింతకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయిందండి. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా, పుల్ల పుల్లగా, కారకారంగా చాలా బాగుంటుందండి. రైస్లో కానీ రోటీలో కానీ దేనిలోకైనా ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. మీరు ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. Bye.